Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర టమాటా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు కూడా మనకు చాలా హెల్దీ కదా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక 4 పాలకూర కట్ట అయితే కట్ చేసి మంచిగా కడిగేసుకొని ఒక బుట్టలు వేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక 2 పెద్ద ఆనియన్స్, ఒక 5 పచ్చిమిర్చి, ఒక 10 పండు పండు టమాటా వరకు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 4 స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నా. ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఆయిల్ వేడి కానివ్వాలి. వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. మంచి చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాతనైతే ఒక 10-15 వరకు అయితే ఎల్లిపాయలు పొట్టు తీసుకొని కచ్చకచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, పోపులో స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. దీనికైతే ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. అసలు పాలకూర టమాటా తినొద్దు అంటారు కానీ మంత్లీ 1 టైం 2 టైమ్స్ తింటే ఏం కాదండి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక 1 స్పూన్ వరకు అయితే వేసుకున్నానండి పసుపు నేను. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అదే పాలకూర టమాటా తింటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి, ఉన్న వాళ్ళు కూడా తినొద్దని డాక్టర్స్ కూడా చెప్తున్నారు కదా. మంత్లీ 1-2 టైమ్స్ తింటే నో ప్రాబ్లం, మరీ ఎక్కువగా తినొద్దు. ఇప్పుడైతే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అయితే ఒక 10 మినిట్స్ వరకు అయితే క్యాప్ పెట్టుకోవాలండి. అప్పుడే టమాటా చాలా బాగా మగ్గిపోతుంది. చూడండి ఎలా మగ్గిపోయింది అనేసి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలిపేసుకోవాలి. అది కొంచెం దగ్గర పడే వరకు అయితే పాలకూర టమాటా అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటేనైతే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అద్దరిపోతుంది టేస్ట్ అయితే. పాలకూర పప్పు కన్నా ఈ టమాటా వేసి చేస్తేనే సూపర్గా ఉంటుంది. మన ఛానల్ని ఎవరినైనా కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి వెళ్ళా షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇవి ఎలా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకుంటేనైతే దగ్గర పడుతుందండి.
చూడండి ఎంత అయిపోయిందని, మనం ఎంత వేసినాం ఎంత అయిపోయిందో చూడండి. కొంచెం అంటే కొంచెమే అవుతుంది. ఇప్పుడు మగ్గిపోయింది కదండి. ఇప్పుడు కారం వేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే 5 వేసాము, అది కొంచెం కారంగానే ఉంటుందన్నమాట పచ్చిమిర్చి. మొత్తం పచ్చిమిర్చి వేసి చేస్తే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. మేమైతే కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కారం కూడా వేస్తున్నాం. కారం వేసిన తర్వాత కొంచెం లైట్గానైతే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. లైట్గా అంటే లైట్గా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు ఆకుకూరలకంతా. వేసుకున్న తర్వాత అయితే ఇక మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలండి. వాటర్ కూడా ఎన్ని వాటర్ వచ్చినాయని చూడండి, చాలా వాటర్ వచ్చేసినాయి. ఒకసారి మొత్తం ఉప్పు కారం కలిసే వరకు అయితే మంచిగా కలిపేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకోవాలండి. క్యాప్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలే అండి, అంతే ఉడికిపోతుంది. చూడండి చాలా టేస్టీగా ఉండే పాలకూర టమాటా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. Bye bye.